Tirupati లోని శ్రీ ఆదివరాహిశక్తి టెంపుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ Tirupati నుండి 28వ తేదీ విశాఖపట్నం వరకు శ్రీ వారాహి మహారథయాత్ర కొనసాగుతుందని టీడీపీ రాష్ట్ర నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు ఆదివరాహశక్తి రాష్ట్ర అధ్యక్షులు మహారుద్ర వారాహిస్వామి, శివశంకర్ ప్రసాద్, శ్రీరాములు తదితరులతో కలిసి మబ్బు దేవనారాయణ రెడ్డి మాట్లాడుతూ మన రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యాలతో జరుగుతున్న నష్టాల్ని ఆధ్యాత్మికంగా ఆపడానికి ఈ రథయాత్రను జరుపుతున్నట్లు తెలియజేశారు. 22వ తేదీ మొదటి రోజు జీవకోన ఆలయం నుండి మొదలై నగర పురవీధుల్లో ఈ రథయాత్ర కొనసాగుతుందని తెలిపారు. ఇదే విధంగా Tirupati, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, రాజమండ్రి, కాకినాడల మీదుగా చివరకు విశాఖపట్నం చేరుకుంటుందని రథయాత్ర గురించి వివరాలు తెలియజేశారు.
భక్తులైతేనేమి ఎవరైతేనేమి అందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొని సాయంత్రం జరిగే యాగంలో కూడా పాల్గొని అమ్మవారి కటాక్షాలు పొందాలని చెప్పేసి అందరినీ వేడుకుంటూ, అలాగే ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు కోటి చెట్లు నాటాలని చెప్పేసి ఒక సందేశం ఇచ్చారు. దాంట్లో భాగంగా వీళ్ళు కూడా ఈ చెట్లు నాటే కార్యక్రమం ప్రతి ఒక్క ఊర్లో, అంటే 7 సెంటర్లో మొత్తం జరుగుతుంది. 7 ఊర్లలో ఒక్కొక్క ఊర్లో 1000 చెట్లు మినిమం నాటాలని అక్కడున్న ఆ ప్రదేశానికి సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరున్నా కూడా అందులో పాల్గొని ఆ చెట్లు నాటే కార్యక్రమం వాళ్ళందరూ కూడా దగ్గరుండి చేయించి ఆ చెట్లని పూర్తిగా సంరక్షించే విధంగా చేపట్టాలని నేను ముఖ్యంగా అందరినీ వేడుకుంటున్నాను.
7.
అందులో అవి మంచి వృక్షాలు నాటుతున్నారు వీళ్ళు. బెల్వ, మారేడు, రాగి, వేప, మర్రి ఇవన్నీ కూడా మంచి చెట్లు. పర్యావరణం పూర్తిగా పాడవడం వల్ల ఇప్పుడు ఇలాంటి వరదలు, ఇలాంటి దృశ్యాలన్నీ మనం చూస్తున్నాం. వీటన్నిటికీ ముఖ్య కారణం పర్యావరణ పరిరక్షణ లేకపోవడమే అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అందరూ మాట్లాడతారు కానీ దానికి ఏం చేయాలో చెయ్యాలా అనే మనసులో అనుకుంటారు కానీ చేయలేకపోతున్నారు.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం 7 రోజులు 7 ప్రధాన పట్టణాల్లో వారాహి రథయాత్ర కొనసాగుతుంది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు శ్రీ వారాహి మహారథయాత్ర ఆ పట్టణంలోని అన్ని ముఖ్య ప్రాంతాల్లో పర్యటించి సాయంత్రం నిర్దేశించినటువంటి యాగ ప్రదేశానికి చేరుకొని 6 గంటల నుంచి 8 గంటల వరకు శ్రీ వారాహి మహాయాగం జరుగుతుంది. తదనంతరం తీర్థప్రసాదాలు, భోజనాలు ప్రతి పట్టణంలోనూ ఏర్పాటు చేయడం జరిగింది.